శారీ మొత్తం చూడొచ్చు, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ తో అయితే ఉంటాయండి. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు వీవింగ్ జరీ లైన్స్ తో పాటు కలంకారీ ప్రింట్ కూడా అయితే వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే మంచిగా స్మూత్ షైన్ ఉంది. అక్కడక్కడ మనకి చూడండి శారీ అంతా కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్స్ కూడా వచ్చినాయి ఇందులో. ఇది శారీ అంతా కూడా మీకు షిమ్మర్ లైన్స్ వస్తాయండి, సెల్ఫ్ గా ఉంటది. బోర్డర్ లో మాత్రం మీకు స్టోన్ వర్క్ వస్తుంది. కానీ దీంట్లో మనకి ఇట్లా చక్కగా బీట్ అండ్ కర్దానా వర్క్ తో పాటు లేస్ వస్తుంది. సింపుల్ జరీ వర్క్ ఇచ్చి దాని మీద చిన్న పర్ల్ ఇచ్చారనమాట, హైలైట్. టూ సైడ్స్ కూడా మనకి కలంకారీ బోర్డర్ వస్తుంది. అండ్ చిన్న చిన్న జరీ బుటా మీద పర్ల్ వర్క్ వస్తుంది అనమాట, పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా పర్ల్ లేస్ బోర్డర్ వస్తుందండి. మొత్తం కంప్లీట్లీ ఫోర్ సైడ్స్ కూడా చిన్న చిన్న స్టోన్ వర్క్ కూడా వస్తుంది. ఫోర్ సైడ్స్ కూడా మ్యాంగో డిజైన్ అండి. మీనా పట్టు విత్ లైట్ వెయిట్ లో వచ్చేసింది. హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మీ అందరి కోసం శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి మంచి బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో ఇట్లాంటి fancy varieties and work saris ఉన్నాయి, మంచిగా ఫ్యాన్సీ పట్టు శారీస్, ఇవన్నీ కూడా మీకు బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఈ రోజు వీడియోలో అయితే కూడా నేను ఐటమ్స్ అన్ని కూడా కలెక్షన్స్ అన్ని చూపించబోతున్నాను. అండ్ మినిమం బిల్లింగ్ మాత్రం అందరికీ తెలిసిందే కదండి, ఖచ్చితంగా 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఏదైనా సరే ఇట్లా సెట్ టు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది ఉంటుంది. ప్రతి దాంట్లో డిజైన్స్, వెరైటీస్, కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. వీడియోలో కొన్ని మాత్రం శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాము. అడ్రస్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేసిన అండి. మనకి మదీనా ఉంటుంది కదండి, మదీనా సిగ్నల్ నుంచి మీరు రైట్ తీసుకుంటే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అలా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. భారత్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మీకు ఎగ్జాక్ట్లీ కొంచెం చూసుకుంటే 100 to 150 meters distance లో ఆపోజిట్ లో 94 బస్ స్టాప్ కనిపిస్తుంది. ఆ 94 బస్ స్టాప్ పక్కనే మనకి లెఫ్ట్ సైడ్ లో అయితే శ్రీ మారుతి సిల్క్ హౌస్ అనే చెప్పి బిల్డింగ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కంప్లీట్ గా 4 ఫ్లోర్స్ అయితే ఉంటాయండి. చాలా ఓల్డెస్ట్ అండ్ ట్రస్టెడ్ షాప్ కూడా అని చెప్పొచ్చు. సో డైరెక్ట్ గా మీరు విజిట్ చేసే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది ఉంటుంది. అండ్ మీకు ఐటమ్స్ అన్ని కూడా 1 by 1 with ప్రైజెస్తో సహా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి అండి మీకు ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. రీకో జరీ లైన్స్ అంటారు కదా, అండ్ మంచిగా జరీ బోర్డర్ కూడా కనిపిస్తుంది. అరౌండ్ ఈ శారీ ప్రైస్ అయితే మార్కెట్లో వచ్చేసరికి మీకు 270, 280 అట్లా నడుస్తుంది. సో ఈ శారీ ప్రైస్ మాత్రం ఇక్కడ జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ రన్నింగ్ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బ్లౌజ్లో కూడా మీకు జరీ లైన్స్ కానీ హ్యాండ్స్కి బోర్డర్ కూడా మీకు మంచి జరీ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం చూడొచ్చు, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఉంటాయండి. ఇది మీకు సెట్ వైజ్ ఐటమ్స్ కాబట్టి ఈ సెట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. సో చూడొచ్చు, ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. ఇది వన్ సెట్ వన్ డిజైన్ అండి, 6 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను. కలంకారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, కలంకారీ కాంబినేషన్లో కూడా చూడొచ్చు.
ఇది కూడా మీకు రికో జరీ లైన్స్ వచ్చి కలంకారీ వచ్చి డాబీ జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది శారీ మొత్తము. చూడండి ఈ విధంగా ఉంటుంది. దీనికి పళ్ళు కూడా చక్కగా పెద్దగా ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే కంప్లీట్లీ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు వీవింగ్ జరీ లైన్స్తో పాటు కలంకారీ ప్రింట్ కూడా అయితే వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చండి. ఇది ఒక different colour shade, different design వస్తుంది. ఇందులో కూడా మీకు 6 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. కొన్ని వాటిల్లో 4 వస్తే, కొన్ని వాటిల్లో 6, కొన్ని వాటిల్లో 8, అట్లా ఎన్ని వస్తే అన్ని తీసుకోవాలి. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్న ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్, కాకపోతే మీకు ఏంటంటే డిజైన్స్ అన్నీ కూడా చేంజ్ అవుతున్నాయి అన్నమాట. ఇట్లా మీకు light, dusty, dark colour, contrast, self మ్యాచింగ్లో ఇవన్నీ డిజైన్స్ అండి. మొత్తం ఏ డిజైన్ అయినా మీకు నచ్చిన సెట్ అయితే తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే పడుతుంది. వైట్ స్పెషల్లో కావాలి అనుకున్నా చూడండి, only for 250 rupees. So next sari చూసుకుంటే సూపర్ కలెక్షన్స్ అండి. మీకు daily wear concept catalogue items అనమాట. న్యూ డిజైన్, మంచి న్యూ ఫ్యాబ్రిక్, పళ్ళు పాటు వస్తుంది. పళ్ళులో మీకు అక్కడక్కడ రియల్ మిర్రర్తో పాటు గ్లిటర్ ప్రింట్ ఉంటుందండి. ఈ గ్లిటర్ ప్రింట్ కూడా పోదు, చూడొచ్చు. నేను ఇట్లా రబ్ చేస్తున్నాను, అయినా ఏం పోవట్లేదు, చాలా మంచిగా ఇచ్చారు. శారీ ఫ్యాబ్రిక్ అయితే మంచిగా స్మూత్ షైన్ ఉంది. అక్కడక్కడ మనకు కొంచెం జరీ లైన్స్ రావడం వల్ల, షిమ్మర్ జరీ లైన్స్ రావడం వల్ల షైన్ అవుతుందండి. శారీ మొత్తం కూడా మీకు మిర్రర్ వర్క్ గ్లిటర్ ప్రింట్ అయితే వస్తుంది. బోర్డర్స్లో కూడా ఇట్లా గ్లిటర్ వస్తుంది అనమాట. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, చూడొచ్చు. ఈ విధంగా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ కూడా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసాయి ఇందులో. ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. చూడు, మీకు 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. మీరు కావాలనుకుంటే కలెక్షన్స్ వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ 380 రూపీస్ పడుతుంది అంతే. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇంకొక వేరియేషన్లో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా మీకు ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ ఐటమ్స్ అన్నమాట. మీకు 500 ఆ రేంజ్లో వచ్చేవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నాము ఈ షాప్స్లో అయితే. కంప్లీట్లీ పళ్ళు చూడొచ్చు. పళ్ళుకి మంచిగా ఫ్యాన్సీ టజల్స్ వచ్చేసాయండి. ఇట్లా చూసారా, మంచి ఫ్యాన్సీ టజల్స్ వచ్చింది. సో మీకు పళ్ళు పాటలో కూడా ఏంటంటే స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఈ స్టోన్ కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. కంప్లీట్లీ వైట్లో బేస్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్తో కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం లుక్ కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా ఉంటాయండి. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. చూడండి శారీ అంతా కూడా చాలా బాగుంది కదా. మంచి కలర్స్ కూడా వచ్చినాయి ఇందులో. డిఫరెంట్ కలర్ రేంజ్ అండి, కొంచెం డస్టీ కలర్ రేంజ్ అయితే వచ్చేసింది. శారీ ప్రైస్ కూడా మీకైతే అవైలబుల్గా ఉంది ఓన్లీ ఫర్ 400 రూపీస్ అండి. 400 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో మీకు 8 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. హ్యాపీగా మీరు ఈజీగా 550, 600 వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి మీకు ఇంకొక వేరియేషన్ కూడా చూడొచ్చు.
ఇది శారీ అంతా కూడా మీకు షిమ్మర్ లైన్స్ వస్తాయండి, సెల్ఫ్గా ఉంటుంది. బోర్డర్లో మాత్రం మీకు స్టోన్ వర్క్ వస్తుంది. శారీ డిజైన్ కూడా అయితే వన్ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. కంప్లీట్లీ జార్జెట్ బేస్ మీద వస్తుంది శారీలో. చూడండి పళ్ళు పార్ట్ ఇది మీకు ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు కదా. పళ్ళులో ఏంటంటే కొంచెం పింక్ కలర్ లైన్స్తో వచ్చింది. శారీ మొత్తం ఫోర్ సైడ్స్ కూడా మీకు స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగా ఇచ్చారు. అండ్ శారీ అంతా మనకి డార్క్ గ్రీన్ కలర్ ఉంది కాబట్టి బోర్డర్లో మాత్రం లైట్ గ్రీన్ కలర్తో హైలైట్ చేశారు. సేమ్ అదే కలర్తో మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అలాంటి కలర్ కాంబినేషన్స్తో ఉంటుందండి. శారీ మొత్తం కూడా మీకు స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ బోర్డర్ వర్క్ వస్తుంది అనమాట, స్టోన్ వర్క్ ఇట్లా. ఇందులో కూడా కలర్స్ చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి మీకు డార్క్ కలర్ రేంజ్లో వచ్చేసిందండి. బ్లూలో కూడా మీకు డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. డార్క్ మెరూన్ ఉంటుంది, బ్లాక్ ఉంది, అండ్ ఇది డార్క్ గ్రీన్ అండి, పాచి గ్రీన్ అట్లా అంటారు కదా. సో ఇట్లా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా 8 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీ ప్రైస్ కూడా ఇంత beautiful sari only for 450 rupees మాత్రమే. సో నెక్స్ట్ అయితే మంచిగా డిజైనర్ బొటిక్ స్టైల్ వెరైటీస్ అండి. స్పేస్ సిల్క్ ఇవి చాలా మంది అడుగుతున్నారంట. సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించేశారు. ఎందుకంటే అసలు స్టాక్ లేదండి ఇది, అంతకుముందు తెప్పించారు, ఫాస్ట్గా సేలింగ్ అయిపోయింది. సో చాలా మంది మళ్ళీ కస్టమర్స్ అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తారు. ఇదైతే మెయిన్లీ ఏంటంటే ఫ్యాబ్రిక్ హైలైట్ అండి. బయట అయితే మీకు 100-150 రూపీస్ పర్ మీటర్ సేల్ చేస్తున్నారు ప్లెయిన్. కానీ దీంట్లో మనకి ఇట్లా చక్కగా బీట్ అండ్ కర్దానా వర్క్తో పాటు లేస్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా ఇందులో ఏంటంటే బ్లౌజ్ సేమ్ స్టిచ్ చేయించుకున్న వాళ్ళు స్టిచ్ చేయించుకుంటున్నారు, లేదు డిఫరెంట్గా ఏదైనా కొంచెం డిజైన్గా చేయించుకున్న వాళ్ళు కూడా అలా కూడా చేయించుకుంటున్నారు. ఇందులో 6 కలర్స్ అండి, డిఫరెంట్గా వచ్చినాయి అనమాట కలర్ చార్ట్ కూడా. ప్రైస్ మాత్రం జస్ట్ ఓన్లీ 530 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి వినాయక చవితి ఇవన్నీ పండగలు, దసరా కూడా మనకి దగ్గరలో ఉన్నాయి కాబట్టి చాలామంది సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ అడుగుతుంటారు. సో పర్పుల్ అన్నమాట. పర్పుల్లో కూడా ఏంటి అనుకుంటే మనకి ఇది గోల్డెన్ జరీతో వస్తుందండి. మాకు స్టోన్ వర్క్ వద్దండి, ఆ స్టోన్ వర్క్ పోతున్నాయి కంప్లీట్గా, మాకు జరీ వర్క్తోనే ఇవ్వండి అని చెప్పాడు గారు. సో వాళ్ళ కోసం కొన్ని డిజైన్స్ అయితే తయారు చేపించేశారండి. మొత్తం చిన్న మీకు సింపుల్ జరీ వర్క్ ఇచ్చి దాని మీద చిన్న పర్ల్ ఇచ్చారనమాట హైలైట్. బ్లౌజ్ అయితే మాత్రం అందరికీ తెలిసిందే, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి, ఒకటి పర్పుల్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి ఈ కలర్ అనమాట. ఈ 2 కలర్స్లో ఏది తీసుకున్నా కూడా జస్ట్ ఓన్లీ 490 రూపీస్ మాత్రమే పడుతుంది ఈచ్ వన్ శారీ అండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీస్ అయితే మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. నెక్స్ట్ కూడా చూసుకుంటే డిఫరెంట్ చూసారా, బోర్డర్ చూసుకుంటే జరీ మీకు మోతీ వర్క్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉందండి శారీ మొత్తం కూడా. ఇది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, డిజైన్ కూడా చూడొచ్చు అనమాట. మంచి కాంట్రాస్ట్, అంటే 2 సైడ్స్ కూడా కలంకారీస్ బోర్డర్స్ వస్తాయి.
చూడండి పళ్ళు పాటు ఇది. పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ వచ్చినాయి. శారీలో ఉన్న కలర్తోనే ఫ్యాన్సీ టజల్స్ వచ్చేసినాయి. టూ సైడ్స్ కూడా మనకి కలంకారీ బోర్డర్ వస్తుంది. అండ్ చిన్న చిన్న జరీ బుటా మీద పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు డిఫరెంట్ కొంచెం షిబోరి ప్రింట్ స్టైల్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంది మీకు కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. శారీ మొత్తం కూడా మీకు బుటాస్ వస్తాయండి. కంప్లీట్లీ ఇట్లా బంచెస్ వస్తాయన్నమాట. చిన్న చిన్న బుటాస్ వస్తుంది. ఇందులో మీరు కలర్ కాంబినేషన్స్ చూసుకున్న ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ ఇట్లా మీకు చిన్న ఫోల్డింగ్స్లో పెడతాను చూడండి. ఇవి ఎగ్జాక్ట్లీ కలర్ కాంబినేషన్స్ అండి. చక్కగా ఎల్లో విత్ బ్లూ కానీ, పర్పుల్ విత్ ఎల్లో కానీ, గ్రే విత్ బ్లాక్ వస్తుంది ఇదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green with red colour combination, yellow with blue colour. ఇట్లా 8 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఎగ్జాక్ట్ శారీ లుక్ కావాలి అనుకుంటే కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే డ్యూయల్ షేడ్స్. ఇవి కూడా ఇప్పుడు మోస్ట్ సెల్లింగ్ అయిపోయినాయి కదండి. ఆ డ్యూయల్ షేడ్లో కూడా ఫ్యాబ్రిక్ చూసారా ఎంత స్మూత్ ఉందో. మంచి షిమ్మర్ సూపర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఇచ్చేస్తున్నాము డ్యూయల్ షేడ్. శారీ మొత్తం కూడా ఇట్లా పర్ల్ లేస్ బోర్డర్ వస్తుందండి. మొత్తం కంప్లీట్లీ ఫోర్ సైడ్స్ కూడా చిన్న చిన్న స్టోన్ వర్క్ కూడా వస్తుంది. శారీ మొత్తం వస్తుందండి ఈ స్టోన్ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి శారీలో మీకు డౌన్ పార్ట్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో అసలు బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్ ఉందో. మొత్తం కంప్లీట్గా మీకు పర్ల్ అండ్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసిందండి. అండ్ మనకి మొత్తం అంతా కూడా చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చేస్తారు. చాలా బాగుందండి కాన్సెప్ట్ వైజ్ అయితే. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి చూడొచ్చు. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చేసారు. సో ఈ విధంగా వస్తుంది అనమాట. కలర్స్ కూడా మీకు బాటిల్ గ్రీన్ కలర్. ప్రైస్ వింటే ప్రతి ఒక్కళ్ళు షాక్ అయిపోతారండి, అంత ఛాలెంజింగ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారనమాట. కానీ వర్క్ పెట్టిన కాస్ట్కి శారీ ఫ్రీగా వచ్చేస్తుంది అనుకోండి. జస్ట్ ఓన్లీ 750 రూపీస్కే ఇచ్చేస్తున్నారు ఈ శారీస్. అది కూడా ఇంత హెవీ మగ్గం వర్క్. సో ఇప్పటి వరకు ఎక్కడ కూడా చూసిండలేదన్నమాట. చాలా బాగుంది. సో నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ వర్క్ శారీ అండి. సో చూడొచ్చు, డిఫరెన్స్ చూపిస్తాను. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి అయితే చూసినా కదా, మొత్తం ఫోర్ సైడ్స్ కూడా మ్యాంగో డిజైన్ అండి. ఆ మ్యాంగో డిజైన్ అంతా కూడా మీకు చిన్నగా వచ్చింది ఆ జరీ వర్క్ అనేది. బయట మీకు కాంబినేషన్ చూసుకుంటే కొంచెం పెద్ద పెద్దగా లావుగా వస్తుంది, కానీ ఇది చాలా నైస్గా వచ్చింది మీకు ఈ వర్క్. మొత్తం శారీ అంతా మీకు జరీ బుట్టా వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే కంప్లీట్లీ కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది, కాకపోతే కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి అంతా కూడా ఇట్లా బోర్డర్ రావడం కానీ మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. ఇందులో కూడా కలర్స్ అయితే చూసుకోవచ్చండి. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే మీకు 825, 825 రూపాయలు మాత్రమే పడుతుంది. చూడండి ఎంత బాగున్నాయి. Yellow with purple, మెరూన్ విత్ బ్లూ, ఇట్లా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Only for 825 rupees. So మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి అంటారు, సిస్టర్ మీరు ఇక్కడ అన్ని శారీస్ ఉంటాయంటారు, పట్టు లేవా అనుకునే వాళ్ళకి పట్టు వెరైటీస్ కూడా చూడొచ్చు. పట్టులో అయితే తక్కువలో తక్కువ నుంచి ఉంటాయండి, 400 450 కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు కొంచెం చాలా మంచి కలెక్షన్స్ చూపిస్తున్నాను. అంటే ఇప్పుడే వచ్చిందనమాట మీనా పట్టు విత్ లైట్ వెయిట్లో వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఫెస్టివల్స్కి మంచి కలెక్షన్స్ అడుగుతుంటారు, ప్రీమియం కాబట్టి. సో చూడొచ్చు అనమాట. ఫ్యాన్సీ టజిల్స్ కానీ రిచ్ మీనా పళ్ళు వచ్చేసింది మొత్తము పళ్ళు. అండ్ బోర్డర్స్లో కూడా మీకు మీనా వస్తుందండి, చాలా నైస్ ఉంటుంది. బుటాస్ కూడా కంప్లీట్లీ చూసారా, మొత్తం వీవింగ్ బుటాస్ ఉంటాయి. జరీ మీద మీకు థ్రెడ్ వర్క్ బుటా వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్టే వస్తుంది, ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది 1 మీటర్. ఇందులో కూడా మీకు కలర్స్ చూడొచ్చండి. ఇట్లా కలర్ కాంబినేషన్స్ పెడుతున్నాను, ఎందుకంటే ఇది కూడా సెట్ వైజ్గానే తీసుకోవాలి. ఇంత బ్యూటిఫుల్ లైట్ వెయిట్ మీనా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 1090 రూపీస్ మాత్రమే పడుతుందండి ఇట్లాంటి బ్యూటిఫుల్ పట్టు శారీస్. ఇంకా తక్కువ రేట్లో కావాలన్నా ఉంటుంది, ఇంకా హెవీ రేంజ్లో కావాలి అనుకుంటే కూడా ధర్మవరం, కంచి, ఉప్పాడ ఈ శారీస్ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని శాంపిల్స్గా చూపించాను. మీకు ఏదైనా ఐటమ్స్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు డిజైన్స్ గురించి, క్వాలిటీ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి. లేకపోతే మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ పర్చేస్ చేసుకుంటే డెలివరీస్ కూడా చేస్తారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.